Welcome to SRIRAM T V. ఈ వీడియోలో మనం తెలంగాణలో రాబోయేటువంటి మెగా DSC లేట్ కావడానికి ముఖ్య కారణాలు ఏమిటో ఒకసారి చూద్దాం. తెలంగాణ రాష్ట్రం లోపల బీఈడి కానీ, టీటీసీ కానీ, బీపీఈడి కానీ, పీపీఈటీ కానీ, హెచ్పిటి కానీ ఈ రకరకాల కోర్సులు చేసినటువంటి అభ్యర్థులు ఎంతో కాలం నుండి ఒక DSC అంటే ప్రభుత్వం నుండి భారీ సంఖ్య లోపల టీచర్ పోస్టులు పడతాయన్నటువంటి ఆశతో ఎదురు చూస్తున్నారు. ఈ కొత్త ప్రభుత్వం కూడా వారు హామీ ఇచ్చారు. వారు వచ్చిన వెంటనే DSC recruitment కోసము నోటిఫికేషన్ వేస్తామని చెప్పారు. కానీ ప్రభుత్వం ముందు కొన్ని సవాళ్ళు ఉంటాయి. ఏ ప్రభుత్వమైనా ఏ పార్టీ అయినా కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే వారు వస్తే కానీ దానిలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు కనుక్కోవడం జరుగుతుంది. దాని ప్రకారంగా వాళ్ళు ముందుకెళ్ళ ముందుకెళ్లాల్సి ఉంటుంది. దాంతోపాటుగా మరికొన్ని న్యాయపరమైన అంశాలు ఉంటాయి. ఉదాహరణకి న్యాయపరమైన అంశాలు అంటే ఇప్పుడు టీచర్లకు ప్రమోషన్లు ఇవ్వాలి. ఆ టీచర్లకు ప్రమోషన్లు ఇవ్వాలంటే ఆ టీచర్లు ఇప్పుడు టెట్ రాయాల్సి ఉంటుంది. అంతకుముందు వాళ్ళు టెట్ రాయనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎస్జిటి నుండి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ ప్రమోట్ కావడానికి వాళ్ళు కంపల్సరీగా టెట్ పరీక్ష రాయాలి. మరి ఆ టెట్ పరీక్ష పెడితే కానీ ఈ ప్రమోషన్లు ఇస్తారు. ప్రమోషన్లు ఇస్తే కానీ మనకి ఖాళీలు అంటే ఎక్కువగా మరికొన్ని ఖాళీలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఆ ఖాళీలు ఏర్పడితే కానీ ప్రభుత్వము ఈ DSC ప్రకటన వేయడానికి అవకాశం ఉంటుంది. ఈ ఇటువంటి ఈ రెండు అంశాలే కాకుండా మరికొన్ని అంశాలు కూడా ఉన్నాయి. అదేంటంటే ఈ మార్చి నెల లోపల టెన్త్ మరియు ఇంటర్ పరీక్షలు ఉంటాయి. ఈ టెన్త్ ఇంటర్ పరీక్షలకి గవర్నమెంట్ టీచర్లను వారు ఇన్విజిలేటర్గా వాడుకుంటుంది. అంటే గవర్నమెంట్ వారి సేవల్ని వినియోగించుకుంటుంది. Smooth functioning of these tenth and inter examinations the government will utilize the services of the government teachers. So అంటే ఆ నెల మొత్తము టీచర్లు ఈ పనులతోటి బిజీగా ఉంటారు. కాబట్టి ఈ అంటే ఆ వారికి సంబంధించినటువంటి ఏ విషయమైనా కూడా తీసుకోవడానికి వీల్లేదు, నిర్ణయం తీసుకోవడానికి వీల్లేదు. తర్వాత ఏప్రిల్ నెల లోపల కానీ మార్చ్ ఏప్రిల్ లేదా మే నెల లోపల కానీ పార్లమెంటు ఎన్నికలు ఉంటాయన్నటువంటి ఊహాగానాలు కూడా వెలువడుతున్నాయి. ఆ పార్లమెంట్ ఎన్నికలు నిర్వహించడానికి కూడా ఈ గవర్నమెంట్ టీచర్ల యొక్క సేవలు చాలా అవసరం ఉంటుంది. వారు ఏ ఎన్నికల లోపల అయినా కూడా పార్టిసిపేట్ చేసి ఆ ఎన్నికలు విజయవంతంగా నిర్వహించడానికి ఈ టీచర్ల ముఖ్య పాత్ర వహిస్తారు. కాబట్టి ఆ నెల లోపల కూడా ఈ గవర్నమెంట్ టీచర్లు బిజీగా ఉంటారు.
తర్వాత ఆ తర్వాత ఈ రెండు అయిపోయిన తర్వాత కానీ టెట్ పరీక్ష నిర్వహించడానికి అవకాశం ఉంటుంది. ఆ టెట్ పరీక్ష కూడా మే నెల లోపల నిర్వహించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ మే నెల లోపల ఈ ఈ టెట్ అనేది ఈ మధ్యకాలం లోపల టీచర్ ట్రైనింగ్ కోర్సులు చేసిన వాళ్ళు రాయాల్సి ఉంటుంది. టెట్ రాస్తే కానీ డిఎస్సి రాయడానికి అర్హత అర్హత రాదు. అంటే టెట్ లోపల క్వాలిఫై కావాలి. టెట్ లోపల క్వాలిఫైతో పాటు వారు ఈ డిఎస్సి లోపల ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ కూడా ఈ టెట్ మార్కులకు ఇవ్వడం జరిగింది. అంటే డిఎస్సి అనేది ఎయిటీ పర్సెంట్ మార్కులకి ఇస్తే ఈ టెట్లో ఇరవై శాతంని ఈ ఈ దాని లోపల వెయిటేజ్ మొత్తం వంద మార్కులకి నిర్వహిస్తారు. అంటే టెట్ అనేది ఒక ఒక మినిమం క్వాలిఫికేషన్, క్వాలిఫై కావాలి. దాంతో పాటు దానికి కొన్ని మార్కులు కూడా ఇవ్వడం వల్ల ఎవరైతే తక్కువగా మార్కులు వచ్చాయో ఇంతకుముందు వారు మళ్ళీ ఈ టెట్ రాయడానికి వీలుంది. అంటే ఈ టెట్ పరీక్ష ఇప్పుడు మూడు రకాల అభ్యర్థులు రాస్తారు. ఒకటి గవర్నమెంట్ టీచర్లు ప్రమోషన్ కోసం రాయాలి. ఆల్రెడీ టెట్ రాసిన వాళ్ళు క్వాలిఫై కాకపోయినా లేదా తక్కువ మార్కులు వచ్చినాయి అనుకున్నా కూడా వాళ్ళు రాయాలి. అసలు ఇంతవరకు టెట్ రాయకుండా కేవలం టీచర్ ట్రైనింగ్ కోర్సు కోర్సులు మాత్రమే చేసి డిఎస్సి రాయాలనుకున్న వాళ్ళు కూడా టెట్ రాయాలి. కాబట్టి ఈ మూడు రకాలైన అభ్యర్థుల కోసము ఖచ్చితంగా గవర్నమెంట్ టెట్ నిర్వహించాలి. ఆ నిర్వహణ అనేది మనకి మే నెలలో మాత్రమే సాధ్యమవుతుంది. దాని తర్వాత ఈ టెట్ నిర్వహణ అయిపోతే కానీ టీచర్ యొక్క ప్రమోషన్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఆ టీచర్ యొక్క ప్రమోషన్ కూడా జూన్ నెల లోపల జరిగే జరగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. ఈ టీచర్ల ప్రమోషన్ల తర్వాత టీచర్ రిటైర్మెంట్లు. నిజానికి పాత ప్రభుత్వము ఈ ఈ మధ్యకాలం లోపల టీచర్ రిటైర్మెంట్ లేవు. ఎందుకంటే మార్చి రెండు వేల ఇరవై ఒకటి నుండి మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎటువంటి రిటైర్మెంట్ లేవు. ఎందుకంటే వారు ప్రభుత్వ ఉద్యోగుల యొక్క రిటైర్మెంట్ వయసుని యాభై ఎనిమిది నుండి అరవై ఒక్క సంవత్సరాలకు పెంచారు. అంటే మూడు సంవత్సరాలు పొడిగించారు. ఆ మూడు సంవత్సరాలు పొడిగించడం వల్ల ఈ ప్రభుత్వంలోని వివిధ శాఖల లోపల అసలు రిటైర్మెంట్లే లేవు. దాంతోపాటు ఈ ఈ school depart school education department లోపల కూడా ఎటువంటి రిటైర్మెంట్ లేవు. అందువల్ల ఈ మనకు తక్కువ సంఖ్య లోపల ఈ టీచర్ రిటైర్మెంట్లు ఉండడం జరిగింది. మరి టీచర్ రిటైర్మెంట్లు మార్చి, మే, జూన్ నెల లోపల కూడా కొంత అంటే ఎంతో కొంత తక్కువ సంఖ్యలో అయినా కూడా రిటైర్మెంట్లు ఉంటాయి. ఆ రిటైర్మెంట్ అయిన వాటిని కూడా ఈ డిఎస్సి ప్రకటన లోపల చేర్చడానికి అవకాశం ఉంటుంది. డిఎస్సి ప్రకటన చేర్చవచ్చు, లేదంటే ఈ ఎస్జిటిలని స్కూల్ అసిస్టెంట్గా ప్రమోట్ చేయడం కూడా జరగవచ్చు. అంటే ఈ టీచర్ రిటైర్మెంట్లతో ఏర్పడేటువంటి ఖాళీలు ఖచ్చితంగా డిఎస్సిలో చేరుస్తారనేటువంటి అవకా అంటే ఆ నమ్మకం లేదు. వారు ప్రభుత్వం యొక్క నిర్ణయం ప్రకారం వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు, రూల్స్ ప్రకారం. తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లకి ముందు సుమారు ఒక వెయ్యి స్కూళ్ళ వరకు మూతపడిన మూతపడడం జరిగింది తెలంగాణ రాష్ట్రం లోపల. ఆ బడులను కూడా వీరు మళ్ళీ రీఓపెనింగ్ చేస్తామని చెప్పారు. సో ఆ రకంగా కూడా వాళ్ళు ఈ జూన్ నెల లోపల, జూన్ మాసం లోపల వారు ఆ లోపే రీఓపెనింగ్ చేస్తామన్నారు కాబట్టి అక్కడ కూడా మరికొన్ని ఖాళీలు ఏర్పాటు, స్కూల్ కనీసం ఒక పోస్టు లేదా రెండు పోస్టులు వేసుకున్నా కూడా కనీసం ఒక వెయ్యి రెండు వేల పోస్టుల వరకు ఈ కొత్తగా క్రియేట్ అయ్యేటువంటి అవకాశం. ఇవన్నీ కూడా ఈ మెగా DSC లోపల యాడ్ అవుతాయి. అయితే మరి ఈ దీంతో పాటు నవంబర్ నెల లోపల నిర్వహిస్తారనుకున్నటువంటి DSC రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ కారణాల వల్ల అది పోస్ట్పోన్ కావడం జరిగింది. దాని లోపల మనకి ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులు ప్రకట ప్రకటించడం జరిగింది. మరి ఈ ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టుల పైన ఈ కొత్త ప్రభుత్వం ఇంతవరకు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అంటే ఈ పోస్టులను కూడా అంటే ఈ పోస్టులను వాళ్ళు ఎగ్జామ్ పెడతారా లేకపోతే వారు తీసుకురాబోయేటువంటి మెగా DSC లోపల ఇంక్లూడ్ చేస్తారా అనేటువంటి విషయం పైన గవర్నమెంట్ నుండి కొంతవరకు క్లారిటీ రావాల్సింది. అయితే ఈ పోస్టులను కూడా కలుపుకున్నట్లయితే మనకి ఈ విధంగా చెప్పినటువంటి టీచర్ల యొక్క ప్రమోషన్లు, వారి రిటైర్మెంట్లు, రీఓపెనింగ్ చేసేటువంటి స్కూళ్లను ఇటువంటి ఈ పోస్టులు ప్లస్ డి పాత డిఎస్సిలో ఉన్న ఐదు వేల పోస్టులను కలిపితే మనకు సుమారుగా ఒక ఇరవై వేల పోస్టుల వరకు ఉంటాయని ఒక అంచనా ఉంది. ఇరవై వేలు కొంచెం అటు ఇటుగా కూడా ఉండొచ్చు. ఈ ఈ అంటే ఇంత సంఖ్యలో, ఇంత భారీ సంఖ్య లోపల డిఎస్సిలో పోస్టులు ఉన్నాయి కాబట్టి వారు మెగా DSC అని దీన్ని పిలవడం జరిగింది. మరి ఈ మెగా DSC పైన చాలా మంది యువతకి ఎన్నో అంచనాలు ఉన్నాయి. వారు ఖచ్చితంగా ఒక గవర్నమెంట్ జాబ్ను సాధించాలనేటువంటి దృఢ నిశ్చయంతో, దృఢ సంకల్పంతో ఎంతో పగడ్బందీగా వారు ఈ డిఎస్సికి ప్రిపేర్ కావడం జరుగుతుంది. కానీ ప్రభుత్వం ఈ మధ్య కాలంలో ఒక రెండు మూడు రోజుల కిందనే విద్యా వాలంటీర్లను నియామకం చేసుకోవడానికి ఒక మార్గదర్శకాలు అంటే మార్గదర్శకాలు విడుదల చేయడం జరిగింది. అంటే ఈ ఈ రకంగా కొత్త టీచర్లను రిక్రూట్మెంట్ చేయడానికి అంటే DSC వేయడానికి కూడా మనకు జూన్ అవుతుందో జూలై అవుతుందో, ఈ అంటే ఒక జూన్ వరకు మాత్రమే, జూన్ నెల వరకు ఒక క్లారిటీ వస్తుంది ఎన్ని ఎంత ఎన్ని ఎంత నంబర్ ఉంటుంది అనేది వేకెన్సీ. అందువల్ల మరి జూన్ లోపల అప్పటికప్పుడే DSC వేసి ఫిల్ చేయడానికి వీలేదు కాబట్టి విద్యార్థులకు ఎటువంటి నష్టం జరగకుండా, అంటే విద్యా ప్రమాణాలు దెబ్బతినకుండా ఈ తాత్కాలికంగా విద్యా వాలంటీర్లను నియమించాలని, అంటే జూన్ మళ్ళీ స్కూల్స్ రీఓపెన్ అయ్యే వరకు ఈ విద్యా వాలంటీర్ నియమించాలని నిర్ణయించడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వం యొక్క ఈ నిర్ణయం మనకి కొంతవరకు ఒక హింట్ ఇస్తుంది. ఏమని హింట్ ఇస్తుందంటే, అంటే ఏమని ఒక సూచన చేస్తుందంటే ఈ మెగా DSC ప్రకటన కానీ దాని రిక్రూట్మెంట్ కానీ ఇంకా కొంతవరకు సమయం పడుతుంది అనేటువంటి విషయాన్ని మనకు క్లియర్ గా చెప్పకనే చెప్పినట్లు అవుతుంది. అందు అందువల్లనే ఈ మెగా DSC యొక్క ప్రకటన చాలా వరకు లేట్ అవుతుంది. మరి ఈ ఈ అంటే ఈ ప్రకటన లేట్ అవుతుంది అంటే మనకు దాదాపుగా ఇప్పటి నుండి తీసుకుంటే ఇప్పుడు మనం జనవరిలో ఉన్నాము, మరి ఈ ఎగ్జామినేషన్ అనేది ఆగస్ట్లో ఉంటుందా అంటే ఏ అంటే స్పష్టమైనటువంటి అవగాహన ఎవరికి లేదు. దాదాపు అది అది ఆరు నెలల సమయం పట్టచ్చు, ఎనిమిది నెలల సమయం పట్టచ్చు, పది నెలల సమయం పట్టచ్చు. అంతా స్మూత్ గా జరిగితే మాత్రం ఇంకా అంతకంటే ముందే జరగచ్చు. అంటే ఈ ఇటువంటి విషయాలందరి అన్ని కూడా ఎవరూ క్లియర్ గా చెప్పలేరు, ఎవరైనా ఒక అంచనా ప్రకారమే చెప్పగలుగుతారు. అందువల్ల మరి ఇంత లేట్ అయినప్పుడు మరి ఎన్ని రోజులు మనం డిఎస్సికి ప్రిపేర్ కావాలి, ఇది కూడా మనము ఆలోచించుకోవాలి. ఈ మనం ఎన్ని రోజులు ప్రిపేర్ కావాలి, ఈ లేట్ ఈ లేట్ కాబోతున్న మెగా DSC కోసము ఎన్ని రోజులు ప్రిపేర్ కావాలి, ఎంత సమయం ప్రిపేర్ కావాలనేటువంటి విషయాలను మనము మరొక వీడియో లోపల తెలుసుకుందాం. Thank you for watching.